గొర్రెలను కాయుచున్నాడు అన్నాడు. వాణ్ణి తెచ్చిందాక నేను ఇక్కడే కూర్చుంటానని కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరాయన? సమూయేలు గారు. ఆమేన్. కూర్చున్నాడా లేదా గారు? ఆయన సెలవు ఇవ్వకపోతే కూర్చోక ఏం చేస్తా? కూర్చోవాలి, తెల్లవార్లు కూర్చోవాల్సిందే. మొన్న ఒక ఆయన వచ్చి అంటున్నాడు, త్వరగా కానివ్వండి అయ్యగారు అంటున్నాడు. నేను అన్నాను హాస్పిటల్లో పెడతా. హాస్పిటల్లో పెట్టాడు అనుకో, తెల్లవార్లు దోమల్లో కూర్చుంటావు. అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి త్వరగా కానివ్వండి అయ్యగారు అన్నావు అనుకో, తీసుకుపోరా అంటాడు. ఆయనతో పెట్టుకోకూడదు మనం. ఆయన సర్వాధికారి. ఆయన ప్రేమించే విషయంలో 2 నిమిషాలు లేట్ అయితే ఎక్కడా కంగారు పడక్కర్లా, పడొద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా సమయం ఇంకా రాలేదు. చెప్పునది మన పనల్లా ఏంటి చెప్పండి పాస్టర్ గారు? మనకు సొంత ఉద్దేశాలంటూ ఏమీ లేవు అసలు. ఈ మీటింగు దేవుని ఉద్దేశం, ఈ పరిచర్య దేవుని, ఆయన చెప్పుడు మేము చేసుడు అంతే. స్తోత్రం. హల్లెలూయా. ఆయన మీతో చెప్పునది మీరు చెయ్యాలంటే ఆయన వైపు చూడాలి. చెప్తావా ప్రభువా? నువ్వేదన్నా చెప్తే చేస్తానయ్యా. మీ ఊర్లోనే ఉండేవారు గుడ్మెన్ పేటలో ఓ గొప్ప దైవజనుడు. చెప్తాను, యోబు గారని మొవ్వ బాప్టిస్ట్ చర్చ్కి మా ఊర్లో మరి పాస్టర్గా చేశారు ఆయన. మా నాన్నగారేమో ఐపీసీ పాస్టర్ గారు, ఆయనేమో బాప్టిస్ట్ పాస్టర్ గారు. మా నాన్నగారిని తీసుకెళ్ళి వాళ్ళ సభల్లో సన్మానం చేశారు. ఎంత గొప్ప సంగతో చూడండి. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. చూసారా? అరే ఇటు పెట్టలేదా ఏమి ఒక్కటి కూడా మనకి? ఇది కొంచెం ఇవ్వు నాన్న మాస్టర్. చూసారా చేశాడు. మా నాన్నగారు అప్పటికి పెద్దోళ్ళు అయిపోయారు, ఆయన వెళ్ళిపోయారు, ఆయన ఎక్కడో ఉంటున్నారు. నాన్నగారు ప్రభు దగ్గరికి వెళ్ళి 2008లో. మేము చెప్పలేకపోయామంటే అంతమంది మీద అది జరిగింది. ఆయనకి ఎప్పటికో తెలిసిందంటే నెలకో 2 నెలలకో వచ్చారు. బాబు నాన్నగారు చనిపోయారంటే నాకు తెలియలేదయ్యా అని ఏడ్చాడు. అసలు ఒక సంగతి చెప్తాను వినండి, పాస్టర్ గారులు విశ్వాస బిడ్డలు కూడా. మనమేమో కొంతమంది చుట్టూ ఓ తిరుగుతాం, కానీ మనకు తెలియకుండా మనల్ని ప్రేమించే వాళ్ళు అనేక మంది ఉంటారు. మనం ఎవరు చుట్టూ తిరుగుతున్నామో వాళ్ళు అసలు మనం లెక్క కూడా చేయరు, కానీ మనల్ని ప్రేమించేవారు.
మా నాన్నగారంటే ఆయనకు అంత ప్రేమని నాకు అప్పుడు దాకా తెలియదు. ప్రేమని తెలుసు కానీ అంత ప్రేమని తెలియదు. సరే, చాలాసేపు ఉన్నారు, మేము కూడా ప్రేమించేవారం. అమ్మ కూడా ఈ మధ్య ప్రభు దగ్గరికి వెళ్ళింది. అమ్మగారు ఆమె వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేస్తానని లేచాడు. ఫిలిప్ అక్కడ ఉన్నాడు, నేను ఇక్కడ చాలా చోట్ల చెప్పాను, మీకు కూడా చెప్తున్నా ఈ మాట. ప్రార్థన చేస్తున్నాడు ఆయన, ప్రభువా, అయ్యా స్వామి, నీ దాసుని మీరు తీసుకున్నారంట కదా, మరి పరిశుద్ధ బాబు గారు నాకు చెప్పలేదు, ఫిలిప్ బాబు చెప్పలేదు. అయ్యా మరి తమరైనా నాతో ఒక్క మాట అనలేదు అన్నాడు. ఆ ప్రార్థన నాకైతే కళ్ళు చెమ్మగిల్లడం కాదు, కన్నీళ్ళు వచ్చేసినాయి. చూసారా, the intimate relation with God. దేవుని స్వరము వినే ప్రజ, దేవుని స్వరాన్ని వినే దేవుని బిడ్డలు, ప్రభువు నాతో మాట్లాడాడనే దేవుని బిడ్డలు ఇక్కడ ఉన్నారు. వారి కొరకే మేము కూడా వెతుకుతున్నాం. గొప్ప దైవజనుడు, నిడుమోలను కేంద్రంగా చేసుకుని చాలా గొప్ప పరిచర్య చేసిన చట్ల దేవసహాయం అయ్యగారు. చివరి దినాల్లో బాగోలేదన్నప్పుడు నేను రాయవెల్లూరు వెళ్ళా, కేవలం ఆయన చూడ్డానికి. నిడుమోలు 2 సార్లు వెళ్ళా. అయ్యా మీ పరిచర్యలో కొన్ని విషయాలు చెప్తారని వచ్చాను, ప్రభు మిమ్మల్ని ఈ ప్రాంతంలో వాడుకున్నారు కదా అంటే చాలా విషయాలు చెప్పారు. ఎలా జరిగింది పాస్టర్ గారు, అన్ని సంఘాలు ఎట్లా కట్టారు ఇష్మాయిల్ అయ్య గారు మీరు అని అడిగినప్పుడు, మా దగ్గర ఇద్దరు పెద్దళ్ళు ఉండేవారు బ్రదరు, 2 పేర్లు చెప్పారు, నాకు గుర్తులేవు. మరియమ్మ అని ఒక పేరు చెప్పారు, ఇంకొక పేరు ఏదో ఒకటి చెప్పారు. వీళ్ళిద్దరితో ప్రభువు మాట్లాడేవారంట. ఎంతోమంది భాషలు మాట్లాడేవారు, ప్రవచనాలు చెప్పేవారంట, కానీ వీళ్ళిద్దరితో ప్రభువు మాట్లాడేవాడట. వాళ్ళిద్దరు మాట్లాడిన ప్రవచనాన్ని దైవజనులు ఇష్మాయిల్ అయ్య గారు వేదవాక్కుగా తీసుకుని, దేవుని వాక్యముగా తీసుకుని, దేవుని స్వరముగా తీసుకుని అక్కడికి వెళ్ళేవారంట. ప్రభు కార్యాన్ని జరిగించేవారంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.